Y S R Congress party ప్రధాన కార్యదర్శి భూమన karunakar reddy బుధవారం పార్టీ కేంద్ర కార్యాలయంలో విలేకరులతో మాట్లాడుతూ ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇటీవల పార్టీ ప్లీనరీలో చేసిన తొమ్మిది పథకాల ప్రకటనతో chandrababu ప్రభుత్వానికి వణుకు పుట్టిందని ఎద్దేవా చేశారు. chandrababu ప్రభుత్వం మూడేళ్లుగా తెరమరుగు చేసిన హామీలు నెరవేర్చేందుకు ముందుకు వచ్చిందని మంగళవారం జరిగిన మంత్రివర్గ సమావేశం తీరే అందుకు నిదర్శనమని ఆయన చెప్పారు. అధికారం చేపట్టాక చేసిన తొలి సంతకాల్లో భాగంగా బెల్ట్ షాపులను రద్దు చేస్తున్నట్లు ప్రకటించిన chandrababu మూడేళ్ల తర్వాత ఇప్పుడు బెల్ట్ షాపుల తాట తీస్తుండడం విడ్డూరంగా ఉందన్నారు. గతంలో సుప్రీంకోర్టు మద్యం దుకాణాలపై కఠినమైన ఆదేశాలు ఇస్తే వాటిని ఉల్లంఘించి రాష్ట్ర రహదారుల్లో జిల్లా రహదారులుగా మార్చి మరీ బార్ షాపులను ఏర్పాటు చేశారని చెప్పారు. జగన్ ప్రకటించిన మద్యం విధానం వల్ల భయంతోనే బెల్ట్ షాపుల రద్దు నిర్ణయం వచ్చిందని తెలిపారు. గతంలో ఉద్దానం మొదలు raithulu ఆత్మహత్యలు, తుందుర్రులో ఐదుగురు మరణించిన ఘటనకు chandrababu ప్రభుత్వం తొలుత ఐదు లక్షల పరిహారం ప్రకటించింది. ఆ తర్వాత ప్రతిపక్ష నేత వెల్లడినప్పటికీ పదిహేను లక్షలు పెంచిందని గుర్తు చేశారు. అన్న వస్తున్నాడు, తొమ్మిది పథకాలు తెస్తున్నాడు అని చెప్పగానే chandrababuకు వణుకు పుట్టిందని భూమన ఎద్దేవా చేశాడు. ఉద్దానం కిడ్నీ బాధితులకు ప్రతి నెల పదివేలు ఆర్థిక సాయం అందిస్తామని జగన్ ప్రకటించడంతో chandrababu హడావుడిగా ఇప్పుడు రెండు వేల ఐదు వందల పెన్షన్లు ప్రకటించారని చెప్పారు. అన్న వస్తున్నాడనే భయంతోనే ఇసుక రవాణాపై చర్యలు చేపట్టారని, మొత్తం మీద ప్లీనరీ వేదికగా జగన్ నవరత్న ఖచ్చిత శంఖారావం పూరించడంతో tdp నేతలకు నవరత్న తైలంతో మర్దన చేసుకోవాల్సి వచ్చిందని ఎద్దేవా చేశారు భూమన karunakar reddy. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. భూమన karunakar reddy వ్యాఖ్యలపై మీ కామెంట్ని తప్పక తెలియచేయండి. ఇలాంటి మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం please subscribe Telugu Focus T V.